హలో అండి, ఈ చేపలు పొట్ట మొదలు చేపలు కేజీ తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసుకొని ముక్కలు తరుక్కున్నాను. ఫస్ట్ నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉప్పు, టమాటాలు వేసి బాగా మగ్గిన తర్వాత పసుపు వేసి వేయించుకోవాలి. తర్వాత తగినంత మిరప్పొడి వేసుకొని బాగా వేగిన తర్వాత చింతపండు పులుసు తీసి పెట్టుకుని వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. బాగా పులుసు తెల్లిన తర్వాత కోసి పెట్టుకున్న చేప ముక్కలను వేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి చేసి పెట్టుకొని పొడి కలుపుకొని వేసుకొని ఉడికిన తర్వాత దించుకోవాలి.